హలో DSC aspirants, గత 2-3 రోజుల నుంచి చాలామంది అభ్యర్థులు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, సార్ సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఒకవేళ ఉంటే HWO రాసి మెరిట్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఉందా, లేదంటే గురుకుల అంటే ఇదివరకే సెలెక్ట్ అయ్యి ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు గురుకుల వాళ్ళు కూడా ఒకవేళ డిఎస్సిలో మెరిట్లో ఉంటే వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఉందా, దయచేసి వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక రిక్వెస్ట్ చేద్దాం సార్ మన తరపు నుంచి. ఒకవేళ వాళ్ళు రాకుంటే డిఎస్సిలో కింది స్థాయి మెరిట్లో ఉన్న వాళ్ళకు ఒక అవకాశం లభిస్తుంది, ఒక జీవితానికి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారని చాలామంది అడిగారు. ఇది కూడా కొంతవరకు కరెక్టే. అసలు ఫస్ట్ వాళ్ళు HWO వాళ్ళు కానీ గురుకులలో ఇదివరకే జాబ్ వచ్చిన వాళ్ళు కానీ అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చే ఛాన్స్ ఉందా అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గురుకుల వాళ్ళ గురించి చూద్దాం. ఈ గురుకులలో మనం చూసినట్టయితే మనకు టీజీటీ, పీజీటీ అండ్ జేఎల్ మరియు డిఎల్ 4 రకాల పోస్టులు ఉన్నాయి. ఇప్పటికే చాలామంది తమ తమ ఉద్యోగాల్లో జాయిన్ అయిపోయారు. ఒకవేళ చాలామంది అందులో డిఎస్సి రాసిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ డిఎస్సిలో కూడా వాళ్ళు మెరిట్లో ఉంటే ఆ ఉద్యోగం విడిచిపెట్టి డిఎస్సికి వచ్చే ఛాన్స్ ఉందా అనేది ఒకసారి చూసినట్టయితే చాలామంది టీజీటీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. టీజీటీ వచ్చిన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ వస్తే ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలామంది పీజీటీ వాళ్ళు కూడా వస్తారు, జేఎల్ వాళ్ళు కూడా వస్తారు, డిఎల్ వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే గురుకుల జాబ్ అన్నది చాలా ప్రెషర్తో కూడిన జాబ్, అందులో సెలవులు తక్కువ, నైట్ డ్యూటీలు ఉంటాయి, ఇవన్నీ రిస్క్తో కూడినటువంటి జాబ్లు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ అనేది చాలా ప్రశాంతమైనటువంటి జాబ్ కాబట్టి ఖచ్చితంగా ఏ కేడర్లో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు వస్తారు అని చాలామంది అంటున్నారు. నాకు తెలిసి అంటే చాలామంది గురుకులలో టీజీటీ పీజీటీ జాబ్ వచ్చిన వాళ్ళతో నేను మాట్లాడాను. టీజీటీ వచ్చిన వాళ్ళు ఒకవేళ మాకు డిఎస్సిలో మెరిట్లు ఉంటే మేము ఆ జాబ్కి రిజైన్ చేసి వస్తామని చాలామంది చెప్పారు. అదే పీజీటీ వాళ్ళని అడిగితే ఇది క్యాడర్ ఎక్కువ, మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ తీసుకుంటే ఇందులో ప్రమోషన్లు అనేటువంటివి ఉండవు. ఒకవేళ వస్తే ఇస్తే అది ఎప్పటికో గెజిటెడ్ హెచ్ఎం వచ్చేటువంటి ఛాన్స్ ఉంది ప్రమోషన్. కానీ అక్కడ వాళ్ళు పీజీటీ వాళ్ళు గురుకులంలోనే ఉంటే జేఎల్ తర్వాత డిఎల్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది ప్రమోషన్లు. కానీ ఇక్కడ మనకు జనరల్ డిఎస్సిలో ఎలాంటి ప్రమోషన్స్ ఉండవు. వస్తే గిస్తే అది కూడా ఆ రిటైర్మెంట్ చివరి దశలో మాత్రమే గెజిటెడ్ హెచ్ఎం వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి నాకు తెలిసి పీజీటీ వాళ్ళు ఇక్కడికి వచ్చేటువంటి ఛాన్స్ లేదు. ఎవరో కొందరు బాగా వర్క్ ప్రెషర్ ఉంటుంది మాకు ఇక్కడ, పీస్ఫుల్ జాబ్ కావాలి, స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటామనే వాళ్ళు ఎవరో కొందరు జస్ట్ ఒక 5% వచ్చే ఛాన్స్ ఉంటే రావచ్చు, కానీ పీజీటీ వాళ్ళు ఎట్టి పరిస్థితులలో ఇందుకు రారు. తర్వాత టీజీటీ వాళ్ళు అయితే చాలామంది వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక జేఎల్ వాళ్ళు అయితే చాలా మటుకు 100% రారనే చెప్పొచ్చు. డిఎల్ వాళ్ళు వస్తే అసలే రారు. మరి టీజీటీ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కు ఖచ్చితంగా పోటీలో ఉంటారు. అదే అంటే డైట్ చేసిన వాళ్ళు కూడా, బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళకు ఎస్జిటి వచ్చిందనుకోండి, ఎస్జిటి వస్తే టీజీటీ వాళ్ళు కూడా రారు. ఎందుకంటే క్యాడర్ అనేటువంటిది టీజీటీ ఆల్మోస్ట్ స్కూల్ అసిస్టెంట్తో పోల్చినేటువంటి క్యాడర్ అది. కాబట్టి కింది స్థాయి క్యాడర్కు వాళ్ళు వచ్చేటువంటి ఛాన్సే లేదు. వస్తే గిస్తే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు వాళ్ళు పోటీలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి జెన్యున్గా వాళ్ళకు కూడా ఒక రిక్వెస్ట్ పెడదాం. ఎందుకంటే వాళ్ళు మెరిట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏ పోస్ట్నైనా తీసుకునేటువంటి హక్కు వాళ్ళకు ఉంటుంది. అది వాళ్ళ రైట్, మనం దాన్ని కాదనలేం. కానీ ఒక మానవతా దృక్పథంతో కింది స్థాయిలో ఉండేటువంటి ఒక ఫ్యామిలీని కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి వాళ్ళకు మనం ఒక రిక్వెస్ట్ చేద్దాం. దయచేసి జాబ్ ఇదివరకే చేస్తున్న వాళ్ళు అది వదులుకొని ఇక్కడికి రావడం కంటే అక్కడ ప్రమోషన్లు కానీ అవి కానీ బాగా ఉంటాయి. దయచేసి ఇటు రాకండి. ఒక ఫ్యామిలీకి కింది స్థాయిలో ఉండేటువంటి మెరిట్లో ఉండేటువంటి ఒక ఫ్యామిలీకి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆ ఫ్యామిలీ సెట్ అవుతుంది. మీరు ఇక్కడికి రావడం వల్ల అసలే ఉద్యోగం లేని వాళ్ళు ఇంకా నష్టపోతారు. కాబట్టి దయచేసి ఇటు రాకండి అనేది ఒక రిక్వెస్ట్ పెట్టొచ్చు. ఆ రిక్వెస్ట్ వాళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచిస్తే రారు, లేదంటే వాళ్ళు వస్తారు. వాళ్ళను వద్దనేటువంటి డిమాండ్ అయితే మనం చేయలేము. ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి రైట్ అది. వాళ్ళు ఏ జాబ్నైనా తీసుకునేటువంటి ఛాన్స్ వాళ్ళకు ఉంటుంది. సరే, ఇక్కడ గురుకులాన్ని పక్క పెడితే HWO చూద్దాం. ఇప్పుడు HWO అనేటువంటిది మొన్ననే మనకు GRL release చేశారు. మరి వాళ్ళు వచ్చేటువంటి ఛాన్స్ ఉందా అంటే ఆల్మోస్ట్ చాలామందిని నేను అడిగాను, HWO రాసిన వాళ్ళను, మెరిట్లో ఉన్న వాళ్ళను కూడా అడిగాను. వాళ్ళు ఒకవేళ డిఎస్సిలో సెలెక్ట్ అయితే మేము డిఎస్సిని ఎంపిక చేసుకుంటాం సార్, మాకు HWO అనేటువంటిది సెకండ్ ప్రియారిటీ, ముందుగా DSC భర్తీ చేస్తారు కాబట్టి మేము డిఎస్సిలో తీసుకుంటాము అని చెప్పారు. ఒకవేళ తర్వాత హెచ్డబ్ల్యూఓలో మెరిట్లో ఉంటే దానికి వెళ్తారంటే లేదు సార్, మేము DSC ఫస్ట్ ప్రియారిటీ, ఒకవేళ మాకు మళ్ళీ HWO వచ్చినా కూడా మేము తీసుకోము అని చెప్పారు. మరి ఎందుకు వాళ్ళు ఇలా చెప్పారంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే HWO అనేది కొద్దిగా మనం పీస్ఫుల్ జాబ్ కాదు, అందులో కూడా చాలా ప్రెషర్ ఉంటుందని వాళ్ళ నమ్మకం. ఎందుకంటే ఒక వార్డెన్కు చాలా బాధ్యతలు ఉంటాయి, పిల్లల హెల్త్ ఇష్యూస్ కావచ్చు, వాళ్ళ యొక్క కేర్ టేకింగ్ కావచ్చు, ఇవన్నీ చాలా ఉంటాయి. ఫుడ్ క్వాలిటీ కావచ్చు, ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఇదంతా ప్రెషర్ను భరించే బదులు పీస్ఫుల్ జాబ్ అయినటువంటి టైమింగ్స్తో ఉండేటువంటి ఉదయం 9 గంటలకు వెళ్ళి 4:30కు వచ్చేటువంటి టీచర్ జాబ్ అయితే బాగుంటుంది అని ఆలోచించినట్టయితే వాళ్ళు కూడా డిఎస్సినే ఫస్ట్ ప్రయారిటీగా తీసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి HWO వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్ అంటే వాళ్ళు కూడా హెచ్జిటి వస్తే, అంటే డైట్ ప్లస్ బీఈడి చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే హెచ్జిటికి రాకపోవచ్చు, కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పోటీలో ఉంటారు. మరి మన తరపున వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయొచ్చు. కానీ వాళ్ళు ముందుగాల భర్తీ చేసేది DSC కాబట్టి ఫస్ట్ ఏ జాబ్ వచ్చినా తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. మాకు ఖచ్చితంగా మెరిట్లో ఉన్నా కూడా మాకు HWO ఎప్పుడు భర్తీ చేస్తారో తెలియదు, ఎందుకంటే టీజీబీఎస్సీ నిర్వహించిన పరీక్ష కాబట్టి. DSC అయితే ఆల్మోస్ట్ 1 లేదా 2 నెలల్లో భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగా భర్తీ చేసేటువంటి డిఎస్సిని విడిచిపెట్టి ఎప్పుడో అంటే టైం చెప్పకుండా ఎప్పుడు భర్తీ చేస్తారో చెప్పకుండా ఉండేటువంటి హెచ్డబ్ల్యూకు గురించి వెయిట్ చేస్తారని ఎవ్వరు కూడా అనుకోరు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు డిఎస్సిలో పోటీలో ఉంటారు. మరి వారికి కూడా ఒక రిక్వెస్ట్ పెట్టొచ్చు మనము, ఎందుకంటే DSC అనేది చాలా కింది స్థాయిలో మెరిట్లో ఉన్న వాళ్ళు అక్కడ మెరిట్లో ఉండి ఇక్కడ మెరిట్లో ఉన్న వాళ్ళు దయచేసి ఇటు రాకండి అంటే వాళ్ళు ఒకవేళ మాకు ఖచ్చితంగా నాకు ఫ్యాషన్ HWO ఇది నేను చాలా రోజుల నుంచి చదివాని జాబ్ కొట్టాలని అనుకుంటే అక్కడే ఉంటే ఉండొచ్చు, లేదా వాళ్ళు ఇక్కడికి రావచ్చు. వాళ్ళనైతే మనం ఏమీ చేయలేము, ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి రైట్ అది. మెరిట్లో ఉన్నారు కాబట్టి ఏ జాబ్ అయినా చేసేటువంటి హక్కు వాళ్ళకు ఉంటుంది. మరి ఒకవేళ HWO వాళ్ళు డిఎస్సిలో జాబ్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ హెచ్డబ్ల్యూఓకి వెళ్తారా అనేది కూడా నేను చాలామందిని అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే మేము డిఎస్సిఏ ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పారు. ఒకవేళ డిఎస్సిలో జాయిన్ అయిన తర్వాత HWO మెరిట్లో ఉన్నా కూడా మేము వెళ్ళాం సార్ అని చెప్పారు. దానివల్ల హెచ్డబ్ల్యూఓలో ఉండేటువంటి కింది స్థాయిలో ఉండేటువంటి మెరిట్ వాళ్లకు అంటే కింది స్థాయిలో ఉండేటువంటి మెరిట్ వాళ్ళకు కొద్దిగా లాభం జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ముందుగా డిఎస్సిని భర్తీ చేయడం వల్ల అక్కడ మెరిట్లో ఉండేటువంటి వారంతా ఇక్కడికి టాప్ మెరిట్ వాళ్ళంతా డిఎస్సిలో భర్తీ అయితే అక్కడ కింది స్థాయిలో ఉండేటువంటి మెరిట్ వారికి కూడా HWO వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ మళ్ళీ మేము ఇక్కడ రిజైన్ చేసి అక్కడికి వెళ్తామంటే ఇక్కడ అన్యాయం చేసిన వారు అవుతారు, అక్కడ అన్యాయం చేసిన వారు అవుతారు. దయచేసి చాలా సీరియస్గా ఆలోచించి ఏదన్నా ఒకటే జాబ్ సెలెక్ట్ చేసుకొని కింది స్థాయిలో ఉండేటువంటి వారికి అవకాశం ఇవ్వాలని నా తరపున పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. HWO గురుకుల వాళ్ళే కాదు, గ్రూప్ 4 వాళ్ళు కూడా ఉన్నారు. గ్రూప్ 4 వాళ్ళు కూడా ఒకవేళ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటే ఏదన్నా ఒకటే జాబ్ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ దాన్ని బ్యాక్లాగ్ పెట్టి ప్రభుత్వం ఎప్పుడు భర్తీ చేస్తుందో తెలియకుండా బ్యాక్లాగ్లో ఉండే బదులు కింది స్థాయిలో ఉండేటువంటి వాళ్ళకు ఒక ఫ్యామిలీకి మనము ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి కాబట్టి ఇలా 2-3 పోస్టుల్లో మెరిట్లో ఉన్నవారు దయచేసి బాగా ఆలోచించుకొని మీకు సూట్ అయ్యేటువంటి ఏదన్నా ఒక జాబ్లో మాత్రమే జాయిన్ అవ్వండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. ఇంకా డిఎస్సికి సంబంధించినటువంటి మున్ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను. దయచేసి నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి అందరూ అభ్యర్థులకు, డిఎస్సి అభ్యర్థులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో చూసినందుకు thank you friends.